వంట విషయంలో మా ఇంట్లో నన్ను ఎవ్వరు సాటిస్ఫై చేయలేరు. అయితే ఏమైందంటే చేపల కర్రీ ఫస్ట్ టైం తిన్నా అని చెప్పినా కదా, అయితే మా డాడీ వాళ్ళ రూమ్లో అతను వెకేషన్ పోయే ముందు అదే రోజు అదే పార్టీ ఇచ్చిండు అన్నట్టు fish curry. So fish fry, fish curry చేసిండు. నేను అసలు నాకు ఫిష్ కర్రీ అదే చేపల పులుసు అంటే అసలు తినా, అసలు నార్మల్గానే నేను తినా, అది ఎందుకో తెలియదు తినను. అయితే ఆ రోజు నచ్చిన బ్రేక్ టైము తినడానికి వెళ్ళినా బాగుంది, తిన్నా. చూసేసరికి ఫిష్ కర్రీ, ఏ ఫిష్ కర్రీ అయింది ఇది అన్నట్టు ఉన్న తర్వాత ఒకసారి తినేసరికి మంచిగా అనిపించింది, టేస్ట్ బాగుంది. లైక్ మనలాగా కాకుండా వాళ్ళది పులుపు అనేది లేదు, చాలా బాగుంది. అలాగని పులుసు టైప్ లేదు, కొంచెం గ్రేవీ టైప్ ఉంది, ప్లస్ లైక్ బాగుంది. సో మా డాడీని నిన్న చేస్తానన్నాడు చేపల కర్రీ అన్న. అయితే నువ్వు అట్లా చేస్తా అంటే చెయ్యని, ట్రై చేస్తా అని చెప్పిండు. అయితే ఇప్పుడు తిన్న తర్వాత కొంచెం ఆ రోజు మంచిగా తిన్నా, ఇవాళ ఎందుకు తింటలేవు అని మా డాడీ అంటున్నాడు. అంటే నాకు టు బీ ఫ్రాంక్లీ నాకు అంత ఎక్స్ట్రీమ్గా ఆ రోజు నచ్చినట్టు ఈరోజు సేమ్ ఎవరిదైనా టేస్ట్ అనేది డిఫరెంట్ వస్తుంది. నేను చేసినా వస్తుంది, ఇప్పుడు నేను చేసినా కూడా నాకు నచ్చదు ఒకవేళ అది ఇక అంతే, డిపెండ్స్. సో అంత నాకు అంత ఏమనిపించలే. ఆడికి మా డాడీ ఫీల్ అవుతాడు, నిన్ను సాటిస్ఫై చేయాలంటే ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు నువ్వే ఇట్లా అంటే రేపు నీకు పెళ్ళి అయినాక ఎట్లా, అప్పుడు చెప్తా మీ సంగతి అని వాళ్ళ మా అమ్మ కూడా అంతే అంటది. ఇప్పుడు రేపు నీకు పెళ్ళైనాక తెలుస్తుంది, నేను చూస్తాం కదా ఎట్లా తినకుండా ఉంటావు చూస్తాం కదా, అప్పుడు ఇట్లా అనకపోవాలి సంగతి చెప్తా అని వాళ్ళ ఫీలింగ్ అన్న. దానికి వంకలు పెడతా కదా నేను. సో అప్పుడు ఎప్పుడు నీ వైఫ్ చేస్తాయి కదా అప్పుడు నోరు మూసుకొని తింటావు అని అనేవాళ్ళు అన్నట్టు. సో అట్లా అంటే నాకు అంత పర్టికులర్గా ఉంటా అన్నట్టు నాకు ఈ టేస్ట్ విషయంలో. నచ్చిందంటే వదిలిపెట్ట నార్మల్గా, ఎందుకో అంతే ఇక నాకు ఎంత ఇక నార్మల్గా ఎవరు చేసినా అంతే. ఇక్కడ నాకు తినబుద్ధి టేస్ట్ నచ్చిందంటే తింటా, టేస్ట్ నాకు అంత అనిపించకపోతే నచ్చకపోవడానికి అది కానీ అంత నన్ను సాటిస్ఫై చేసే అంత అనిపించకపోతే తినబుద్ధి కదా. సో అలా ఎఫర్ట్స్కి నేను ఇన్సల్ట్ చేయను, కానీ ఇన్సల్ట్ చేసినట్టు అనిపిస్తుంది కానీ లేదు అట్లా కాదు. బట్ నాకు నచ్చినప్పుడు నేను నచ్చలేదనే చెప్తా. బట్ నాకు అంత అనిపించదు అన్నమాట. అది మ్యాటర్. ఇప్పుడు నేను చేసింది నచ్చకపోతే ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తా. బట్ వేరే అందరూ అలా యాక్సెప్ట్ చేయరు కదా, ఇంత కష్టపడి చేస్తే వీడు ఇట్లా అంటాడా అనేది బాధ అనిపిస్తుంది. సో నాకు అది అలవాటు అంతే, నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పడం అలవాటు అంతే. అంత మాత్రం తప్పించి మీ కష్టపడి చేసిర్రు అది మంచిగా లేదు అన్నట్టు కాదు, కానీ నా ఒపీనియన్ నేను చెప్పిన అట్లా, ఎవరికైనా అందరికైనా. సో అట్లా అట్లుంది. బేసిక్గా నాకు అంత ఒకసారి నచ్చిందంటే అంతే. నాకు ఒక్కసారి ఏదైనా ఎక్స్ట్రీమ్గా నచ్చిందంటే అది మళ్ళీ ఒక్కసారి నచ్చదు అన్నట్టు అది. ఓకే, ఇది నా చేప కథ, చేపల కూర కథ.